హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, రాబోయే డిఎస్సిలో మీ మార్క్స్ ఏ టార్గెట్ పెట్టుకొని చదువుకోవాలి, I mean ఎన్ని మార్కులను టార్గెట్ బేస్ చేసుకొని చదివితే మీకు జాబ్ రావడానికి ఆస్కారం ఉంది, అదే విధంగా చదివేటువంటి ప్రాసెస్ ఏ విధంగా ఉండాలి, మరి ఎన్ని పోస్టులు ఉండడానికి ఆస్కారం ఉంది, వీటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు చేసేటువంటి సపోర్ట్ జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. అదే విధంగా వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి మోటివేషన్ వీడియో స్టార్ట్ చేసేందుకు ఒక చిన్న విషయము, మనము టెట్ కు సంబంధించి కంప్లీట్ గా కంప్లీట్ గా త్రీ ప్యాకేజెస్ రన్ అవుతున్నాయి. మరి వాటి గురించి ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాము. ఫస్ట్ ప్యాకేజ్ వచ్చేసరికి టెట్ ఫుల్ కోర్స్ పరంగా ఎస్జిటి ఎస్జిటి బేస్ చేసుకొని టెట్ పరంగా ఫుల్ కోర్స్ ఫుల్ కోర్స్ పరంగా ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ ఒకటి ఉంది ఫ్రెండ్స్, ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్. రెండో బ్యాచ్ క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు కూడా రివిజన్ టెస్ట్లు కూడా. సో దసరా ఆఫర్ పరంగా మీకు ఈ కోర్సెస్ రన్ అవుతున్నాయి. నెక్స్ట్ మ్యాథ్స్ ఇండివిజువల్ సబ్జెక్ట్ కూడా రన్ అవుతుంది. సో ఇక్కడ ఇండివిజువల్ సబ్జెక్ట్ పరంగా క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి, అదే విధంగా రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి మ్యాథ్స్ కి సంబంధించి. సో ఈ మ్యాథ్స్ ఈ త్రీ ప్యాకేజెస్ పరంగా అబ్జర్వ్ చేస్తే మీకు ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే టెట్ పరంగా ఫుల్ ప్యాకేజీ ఏదైనా కానివ్వండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోవచ్చు. Up to TET exam date వరకు వ్యాలిడిటీ ఉంటుంది. మీకు ఒక షెడ్యూల్ వైజ్ గా సెవెంటీ టు ఎయిటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి వ్యాలిడిటీ టెట్ ఎగ్జామ్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. సో ఓన్లీ ఎగ్జామ్స్ అయితే నిన్న బ్యాచ్ స్టార్ట్ చేసాము, కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇన్ కేస్ మీకు టెట్ ఫుల్ కోర్స్ పరంగా ఎస్జిటి పరంగా క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు, అది కూడా complete text book based class wise గా లెసన్స్ వైజ్ గా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ బేస్డ్. సో ఈ కోర్స్ మీకు కావాలి అనుకుంటే కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు కూడా ఉంటాయి. మీకు ఇండివిజువల్ సబ్జెక్ట్ మ్యాథ్స్ పరంగా క్లాసెస్, ఎగ్జామ్స్, మ్యాథ్స్ పరంగా రివిజన్ టెస్టులు కావాలి అనుకుంటే కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాము. ఎవరికైనా మీకు కోర్సెస్ కావాలి అనుకుంటే, సో ఓన్లీ మ్యాథ్స్ కావాలి అనుకుంటే ఓన్లీ మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. సో క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్టులు కావాలి అనుకుంటే టెట్ పర్పస్ లేదా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఇదైతే ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఇక్కడ twelve hundred rupees purpose. Only maths అయితే మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి ఏ నెంబర్ చేయాలి అంటే నా WhatsApp number eight three four one nine four nine two seven two. Friends, మళ్ళీ చెప్తున్నా, టైం పాస్ చేయొద్దు, విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి, ఫోర్స్ ఏం లేదు. సో నా WhatsApp number eight three four one nine four nine two seven two.
ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి, TET full course only exams కావాలి అనుకుంటే ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్, మొత్తం కావాలి అనుకుంటే twelve hundred rupees purpose, maths కావాలి అనుకుంటే ఓన్లీ మ్యాథ్స్ పర్పస్. కంప్లీట్ గా text book based class wise గా మీకు లెసన్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. టెట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, మీరు తీసుకునే కోర్సును బట్టి. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. సో ఇక్కడ మన కంటెంట్ అబ్జర్వ్ చేస్తే ఎన్ని మార్కులు టార్గెట్ పెట్టుకొని చదువుకోవాలి, డిఎస్సిలో ఎన్ని మార్కులను టార్గెట్ పెట్టుకొని చదువుకోవాలి అంటే ఫ్రెండ్స్ నేను మళ్ళీ చెప్తున్నా, ఒకే ఒక వీడియో ఒకే ఒక వీడియో చివరి వరకు చూస్తే ఈ వీడియో మీకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు మోటివేట్ అవ్వడమే కాదు, ఖచ్చితంగా మీరు మీ మైండ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే డైవర్ట్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే క్లారిటీగా అయితే చెప్పగలను. సో ఫస్ట్ డిఎస్సిలో ఎన్ని మార్కులు బేస్ చేసుకొని చదువుకోవాలి అనుకునే చెప్పుకునే ముందు రెండే రెండు పాయింట్స్ మీ మైండ్లో ఉండాలి. రెండే రెండు పాయింట్స్ ఏంటి అంటే, ఫస్ట్ మళ్ళీ చెప్తున్నా, మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. ఎన్నోసార్లు చెప్పాను, మిమ్మల్ని మీరు నమ్మాలి. సెకండ్ పాయింట్, నాకు సాధ్యమా నాకు సాధ్యమా అనేటువంటి క్వశ్చన్ మార్క్ నుంచి మీరు ఏం రావాలి, బయటికి రావాలి. తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. సో మీరు జా మీకన్నా ఎక్కువ మార్కులు, I mean last TET లేదా డిఎస్సిలో టెట్లో వన్ ఫార్టీ వచ్చిన వాళ్ళు పెద్ద పొడింగ్లేం కాదు, మన డిఎస్సిలో జాబ్ కొట్టిన వాళ్ళు పెద్ద హీరోస్ ఏం కాదు. సో మీలాంటి వాళ్ళే, వాళ్ళు ఒక గంట ఎక్కువ చదువుకొని ఉంటారు, లేదా వారి యొక్క ప్రిపరేషను గత రెండు మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూషన్లో ప్రిపరేషన్ అయితే జరిగింటుంది. అంతే తప్ప వాళ్ళు చదువులో జంప్స్ అయితే ఏమీ కాదు, ఎవ్వరు జంప్స్ కాదు, అందరూ ఇనీషియల్ నుంచే స్టార్ట్ చేస్తారు. బట్ మీరు చదవడం పరంగా నెగ్లెక్ట్ చేసి ఉంటారు, మీ యొక్క సరైనటువంటి ప్లానింగ్ సరిగా ఉండిండదు, మీరు రివిజన్ కానీ అలాంటి కొన్ని తప్పులు చేసింటారు, లేదా ఎగ్జామ్లో కొన్ని తప్పులైతే చేసింటారు. సో ఏది ఏమైనా కానివ్వండి, జాబ్ రాలేదని నిరుత్సాహపడకుండా ఎప్పటి నుంచైనా కానివ్వండి మీ ప్రిపరేషన్ వైపు అయితే ఫోకస్ చేయండి. ఫస్ట్ మిమ్మల్ని మీరైతే నమ్ముకోండి. సెకండ్, నాకు సాధ్యమా అనేటువంటి క్వశ్చన్ మార్కును పక్కన పెట్టేసి నేను ఏదైనా సాధించగలను, సో ఆ సాధించాలి అంటే ఏం చేయాలి అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్ళండి, ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. ఈ రెండు పాయింట్స్ మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే మీ మైండ్లో పెట్టుకోండి. ఇది నేను ఫస్ట్ చెప్పేటువంటి పాయింట్ అనమాట. నెక్స్ట్, డిఎస్సిలో ఎన్ని మార్కులు రావాలి, మరి టెట్ బేస్ చేసుకొని మన ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి. ఎందుకంటే డిఎస్సికి టెట్కు లింక్ ఉంది కాబట్టి మీకు క్లియర్గా చెప్తున్నా, డిఎస్సికి టెట్కు లింక్ ఉంది. So mega D S C two thousand twenty ఫైవ్కు సంబంధించి ఇక్కడ మనం ఒక విషయం మాట్లాడుకోవాలి. సో చాలా వరకు చాలా వరకు ఈ మెగా డిఎస్సిలో ఎవరైతే జాబ్స్ సాధించుంటారో వాళ్ళు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ నార్మలైజేషన్లో నాలుగు ఐదు మార్కులు పెరిగిన వాళ్ళే ఉన్నారు. So seventy to eighty percent కాకపోయినా కానివ్వండి, sixty to seventy percent hundred percent చెప్పుకోవచ్చు. అంటే నార్మలైజేషన్లో ఎవరికైతే three marks, four marks, five marks పెరిగాయో వారికి జాబ్స్ రావడం అయితే జరిగింది. ఎక్కువగా రావడం, ఎక్కువ మందికి జాబ్స్ రావడం అయితే జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానివ్వండి, ఇదైతే సత్యమే. సో అందరికీ తెలిసిన విషయమే. అంటే నార్మలైజేషన్ కొంచెం ఎఫెక్ట్ అయితే కొట్టింది. సో నెక్స్ట్ అప్కమింగ్ డిఎస్సిలో మేబీ నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది ఉండకపోవచ్చు. సో నార్మలైజేషన్ ప్రాసెస్ మళ్ళీ పెడితే ఇంకా విద్యార్థులు అయితే ఊరుకోరు, ఇది అందరికీ మనకు తెలిసిందే. సో నెక్స్ట్ నార్మలైజేషన్ ప్రాసెస్ తీసేసి ఏ జిల్లాకు ఆ జిల్లా క్వశ్చన్ పేపర్ కానివ్వండి, లేదా సింపుల్గా వెళ్ళాలి, పిల్లలందరికీ సమన్యాయం చేయాలి అంటే ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టేస్తే ఒక పని అయిపోతుంది డిఎస్సి పరంగా. సో ఓవరాల్గా నార్మలైజేషన్ ప్రాసెస్ అయితే నెక్స్ట్ డిఎస్సిలో హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆస్పిరెంట్స్ చాలా మంది దెబ్బతిన్నారు కాబట్టి, సో ఆస్పిరెంట్స్ దెబ్బతిన్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళు ఏమి ఇంకా నెక్స్ట్ నార్మలైజేషన్ పెడితే చాలా మంది సఫర్ అవుతారు కాబట్టి ముందు జాగ్రత్తతో అయితే ఖచ్చితంగా గవర్నమెంట్కి అయితే ఇన్ఫార్మ్ చేస్తారు. సో దాని గురించి మనం తర్వాత విషయము, అది తర్వాత విషయము తర్వాత మాట్లాడుకోవచ్చు. సో ఇక్కడ నార్మలైజేషన్ ప్రాసెస్ ఉండకపోవచ్చు కాబట్టి ఇంకా మీ కష్టాన్ని బేస్ చేసుకునే మీ రిజల్ట్. ఇక్కడ మనం రెండు విధాలుగా చెప్పుకోవాలి. ఏంటి అంటే టెట్లో మార్క్స్ అనేటివి డిఎస్సిలో ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉంది, ఇది అందరికీ తెలిసిందే. ఇప్పుడు మీ డిఎస్సి టార్గెట్ ఏంటి అంటే డిఎస్సి టార్గెట్ ఏంటి అంటే ఎయిటీ మార్క్స్. ఇంకా రిజర్వేషన్ కేటగిరీస్ పరంగా చెప్తున్నా, ఓపెన్ కేటగిరీ ఇంకొక రెండు మార్కులు ఎక్కువనే ఫోకస్ చేయండి. అంటే ఎయిటీ మార్క్స్ రావాలని క్వశ్చన్ మార్క్ వద్దు, నేను చెప్పడం లేదు. సో ఈ కట్ ఆఫ్ల కన్నా నెక్స్ట్ కట్ ఆఫ్లు తగ్గచ్చేమో చెప్పలేము, ఎందుకంటే ఇక్కడ నాలుగైదు మార్కులు నార్మలైజేషన్లో పెరగడం వల్ల కొంచెం కట్ ఆఫ్స్ ఎక్కువ పోయాయి. సో కట్ ఆఫ్స్ కొంచెము ఎక్కువ పోయాయి. ఒక కర్నూలు జిల్లా తప్ప మిగతా జిల్లాలందరికీ కొంచెం కట్ ఆఫ్లు అయితే ఎక్కువనే ఉన్నాయి. సో మిగతా కట్ ఆఫ్ను బేస్ చేసుకొని మనం ఓవరాల్గా మాట్లాడకుండా మీ టార్గెట్ అంటే ఇంకా రిజర్వేషన్ కేటగిరీయా, ఓపెన్ కేటగిరీయా, ఎన్ని పోస్టులు ఉంటాయి ఏంటి అది ఏమీ చూసుకోకుండా మీ టార్గెట్ ఎయిటీ మార్క్స్, మీ టార్గెట్ ఎయిటీ మార్క్స్ అంతే. ఇంకా ఎయిటీ ప్లస్ మార్క్స్, నేను ఎయిటీ ప్లస్ సాధించగలనా? నాకు మొన్న వచ్చింది యాభైయే, మొన్న నాకు వచ్చింది అరవైయే, మరి నేను యాభై అరవై ఎనభై మార్కులు సాధించగలనా అంటే నేను ఇందాకనే చెప్పాను, మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. నాకు సాధ్యమైనటువంటి క్వశ్చన్ మార్కును పక్కన పెట్టేసి నేను సాధించగలను అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తే పక్కాగైతే విజయం సాధించగలవు. మరి ఎనభై మార్కులు రావాలి అంటే ఏం చేయాలి? అది కదా అనుకోవడం అందరం అనుకుంటాం, నేను కూడా మీరు కూడా అనుకుంటారు, ఇప్పుడు వీడియో చూసే ప్రతి ఆస్పిరెంట్ అనుకుంటారు నేను తొంభై మార్కులు సాధించాలనుకుంటున్నా, బట్ ఏం చేయాలి అనేది కదా. ఎనభై మార్కులు ప్లస్ రావాలి అని అందరికీ ఉంటుంది, జాబ్ రావాలి అనేటువంటి ఆలోచన అందరికీ ఉంటుంది, బట్ దానికోసం ఏం చేస్తున్నాం అనేది మాత్రము ఆలోచించరు. సో దానికోసం మీరు ఏం చేయాలి ఒకసారి అబ్జర్వ్ చేస్తే, ఈ ఎనభై మార్కులు రావాలి అంటే ఫస్ట్ టెట్లో eighteen to nineteen marks focus చేయండి.
సో నేను మళ్ళీ చెప్తున్నా, గమ్యస్థానము ఒక లక్ష్యం లేనటువంటి ప్రిపరేషన్ వృధా. సో టార్గెట్ పెట్టుకోవాలి, టార్గెట్ పెట్టుకొని చదివితే ఒక మార్కు తక్కువ వచ్చినా నష్టం లేదు. టార్గెట్ లేకుండా ప్రిపరేషన్ వేస్ట్ అని చెప్తున్నా నేను. అంటే ఏదో కొటేషన్ ఉంది చూడండి, ఏంటి? ప్రయత్నించి ప్రయత్నించి ఓడిపో, ప్రయత్నించి ఓడిపో, కానీ ప్రయత్నించకుండా ఓడిపోకు. అంటే ప్రయత్నించకుండా ఉండకు, ప్రయత్నించి ఓడిపోయినా నష్టం లేదు. అంటే ప్రయత్నించు, ఎయిటీన్ టు నైన్టీన్ మార్క్స్ ప్రయత్నించు. ఎయిటీన్ టు నైన్టీన్ మార్క్స్ రాకపోయినా కానివ్వండి, కనీసం సెవెంటీన్ మార్క్స్ అయినా వస్తాయి. అంటే టెట్లో మార్క్స్ తగ్గిన వాళ్ళకి, ఆల్రెడీ ఎయిటీన్ నైన్టీన్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా డిఎస్సికి వెళ్ళిపోవచ్చు, no problem. So one twenty below ఉన్నా కానీ, ఈవెన్ వన్ ట్వంటీ వచ్చినా నీ టార్గెట్ టెట్టే ఈసారి. అది ఎందుకు టెట్టే, డిఎస్సి మీద ఎందుకు అనేది కూడా క్లియర్గా చెప్తా ఫ్రెండ్స్. అంటే ఎయిటీన్ టు నైన్టీన్ మార్క్స్ నువ్వు టెట్లో స్కోర్ చేయగలిగితే, ఇంకా ఎయిటీ మార్క్స్ రావాలి అంటే నువ్వు సిక్స్టీ టూ స్కోర్ చేస్తే చాలు అవుట్ ఆఫ్ ఎయిటీ మార్క్స్కి, అవునా? ఎందుకంటే ఇది ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజీ, ఇది ఎయిటీ పర్సెంటేజ్ వెయిటేజీ. సో ఇక్కడ ఎయిటీ మార్క్స్కు సిక్స్టీ టూ స్కోర్ తెచ్చి ఇక్కడ ట్వంటీకి మీరు ఎయిటీన్ నైన్టీన్ తెచ్చుకుంటే ఓవరాల్గా వందకు మీకు ఎయిటీ మార్క్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇక్కడ మీరు డిఎస్సిలో కష్టపడితే ఎయిటీకి సిక్స్టీ టూ మార్క్స్ రావడం పెద్ద కష్టమేమీ కాదు, అవునా? హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలిసిందే. ఎందుకు మళ్ళా అని చెప్తున్నానంటే, నువ్వు టెట్ టెట్లో ఎయిటీన్ టు నైన్టీన్ మార్క్స్ రావడం కోసం నువ్వు ఎంత కష్టపడి ఉంటావో నీకు తెలుసు. సో ఇంకా అంతవరకు వెళ్ళిన వాడినివి ఇంకా కొంచెం డిఎస్సిలో రీచ్ కాలేవా? హండ్రెడ్ పర్సెంట్ అవుతావు, హండ్రెడ్ పర్సెంట్ అవుతావు. సో ఇప్పుడు ఏదైనా కానివ్వండి, గమ్యస్థానం ఉంది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నీ టార్గెట్ అనుకోండి, క్లియర్ గా వింటే మీకు అర్థమవుద్ది. ఇక్కడ నుంచి ఇక్కడికి నీ టార్గెట్ అనుకోండి, ఇది స్టార్టింగ్ పాయింట్, ఇది డెస్టినేషన్ పాయింట్ అనుకోండి. ఇద్దరు వ్యక్తులు పరిగెడుతున్నారు లేదా ఇద్దరు వ్యక్తులు ట్రావెల్ చేస్తున్నారు. ఒక వ్యక్తి ఇక్కడికి పోయి ఆగిపోయాడు, ఒక వ్యక్తి ఇక్కడికి పోయి ఆగిపోయాడు. సో నెక్స్ట్ బాగా ప్రయత్నించడానికి ఎవరు ట్రై చేస్తారు? ఈ వ్యక్తి ఇంకా ట్రై చేయలేడు, ఎందుకని నా డెస్టినేషన్ చాలా దూరం ఉందిలే అని అక్కడికి డ్రాప్ అయిపోతాడు, ఖచ్చితంగా డ్రాప్ అయిపోతాడు. ఇక్కడికి వచ్చిన వ్యక్తి ఇంకా నేను కొంచెం ట్రావెల్ చేస్తే చాలు, ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా ఎంత కష్టపడినా కానీ కొంచెం ట్రావెల్ చేస్తే చాలు నా డెస్టినేషన్కి నేను చేరుకుంటానని ఈ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ అయితే ముందడుగు వేస్తాడు. ఈ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ అయితే వెనుకంజ వేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అంటే ఇవన్నీ టెట్ మార్క్స్ అనుకోవాలి. అదే టెట్ మార్క్స్ మీరు ఈ రేంజ్ లో ఉందనుకోండి, ఇంకొంచెం డిఎస్సి ప్రిపేర్ అవ్వాలి అనిపిస్తుంది. బట్ ఈ రేంజ్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రయత్నించాలనిపిస్తుంది. చూడండి డిఫరెన్స్ చూడండి, ఈ రేంజ్ లో ఉన్నవాడు వెనుకంజ చేస్తే ఈ రేంజ్ లో ఉన్నవాడు ప్రయత్నించడానికి ట్రై చేస్తాడు. ఈ రేంజ్ లో ఉన్నవాడు ఖచ్చితంగా సాధించాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తాడు. ఎందుకంటే తన గమ్యస్థానం చాలా చాలా దగ్గరలో కనిపిస్తుంది కాబట్టి, ఆల్రెడీ అందరికన్నా ఒక అడుగు ముందడుగులో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా తన ఫోకస్ అనేది గమ్యస్థానం వైపే ఉంటుంది. ఇది టెట్ మార్క్స్ పరంగా చెప్తున్నా. అంటే దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది, TET eighteen to nineteen marks focus చేయండి. ఇంకో విషయం క్వశ్చన్ మార్క్, నాకు ఆల్రెడీ ఫోర్టీన్ ఫిఫ్టీన్ మార్క్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను డిఎస్సి వైపు వెళ్తేనే ఎక్కువ రోజులు సమయం ఉంటుంది కదా, రివిజన్ చేయడానికి ఎక్కువ సమయం ఉంటుంది కదా అని టైం ప్లానింగ్ అనేది ఒక ఇంపార్టెంట్.
ఇక్కడ ఎందుకు టెట్టే ఫోకస్ చేశారనేది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఒక TET notification నవంబర్ అని ఆల్రెడీ నిన్న కూడా లోకేష్ గారు చెప్పారు. నెక్స్ట్ ఇయర్ డిఎస్సి అని ఆల్రెడీ నిన్న క్లియర్గా అయితే అనౌన్స్ చేశారు. సో ఓకే, ఇక్కడ TET notification నవంబర్లో వచ్చిన తర్వాత ఎన్ని రోజుల సమయం ఉంటుందో మనకు తెలియదు. మేబీ ఫిఫ్టీ డేస్ ఇస్తాడా, సిక్స్టీ డేస్ ఇస్తాడా, నైంటీ డేస్ ఇస్తాడా మనకు తెలియదు. ఏది ఏమైనా కానివ్వండి, ఈ స్కోర్ సాధించాలి అంటే మీరు ఇప్పటి నుంచే ఫోకస్ చేయాలి. ఎందుకని one thirty five to one forty one forty five marks రావాలంటే మీ టార్గెట్ ఇప్పటి నుంచే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము రాబోయే డిఎస్సిలో జాబ్ సాధించడం చాలా చాలా కష్టము. సో ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ వైపు అయితే వెళ్ళండి. సో నవంబర్ ఓకే, టూ మంత్సే సమయం ఇచ్చాడు, ఎన్ని నెలల సమయమైనా ఇవ్వనివ్వండి. సో మీరు టెట్ ఎందుకు ఫోకస్ చేయాలో చెప్తున్నా. సో ఈ టెట్ మీదనే ఫోకస్ అయ్యారు, టెట్ మీదనే ఫోకస్ అయ్యారు, ఎగ్జామ్ అయిపోయింది. మరి చాలా మంది డిఎస్సికి మెయిన్ కదా, నాకు టెట్ ఏముంది, మెయిన్ డిఎస్సి కదా, డిఎస్సికి సమయం ఉండదు కదా అని అనుకోవచ్చు. సమయం ఉంటుంది, సమయం ఉంటుంది, బట్ మీరు ఆ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ టెట్ ఎగ్జామ్ అయిపోయింది, టెట్లో ఉండే సిలబస్ మొత్తం డిఎస్సిలో ఉంటుందా? హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, అందరికీ తెలిసిందే. సో టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రిజల్ట్ రావడానికి, ఆ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ కావడానికి ఒక వన్ మంత్ సమయం పడుతుందా? ఎస్, వన్ మంత్ సమయం పడుతుంది, వన్ మంత్ సమయము. నెక్స్ట్ నోటి రిజల్ట్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్కి ఒక వన్ మంత్ మధ్యలో సమయం వేసుకోవచ్చా? ఒక వన్ మంత్ సమయం వేసుకోవచ్చు. ఓకేనా? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కనీసం ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్ సమయం ఇస్తాడా? ఒకవేళ మొన్నట్లాగా ఇచ్చినా కానీ కనీసం రెండు నెలల సమయం ఇస్తాడా? ఎస్, రెండు నెలల సమయం ఇస్తాడు. అందుకని ఎక్కువ ఇస్తారేమో కానీ తక్కువ ఇవ్వడానికి ఆస్కారం అయితే లేదు. అంటే మినిమం రెండు నెలలు సమయం వేసుకోవచ్చు. మొత్తం మీద ఎన్ని నెలలు వచ్చింది? నాలుగు నెలలు వచ్చింది. అంటే మీరు సమయం వృధా కాకుండా కంటిన్యూషన్లో చదివితే మళ్ళీ మీకు డిఎస్సికి ఇంకా నాలుగు నెలల సమయం ఉంది. అంటే టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కంటిన్యూషన్లో నోటిఫికేషన్ ఇస్తే మళ్ళా కొంచెం బ్రేక్ ఇస్తే ఇంకా మీకు ఎక్కువ సమయం ఉంటుంది. క్లియర్ అర్థమైందని చెప్పింది. అంటే టెట్ ఎగ్జామ్ తర్వాత వెంటనే TET notification, DSC notification ఇచ్చినా మీకు రిజల్ట్కి కానివ్వండి, మధ్యలో ఒక వన్ మంత్ గ్యాప్ కానివ్వండి, తర్వాత నోటిఫికేషన్ తర్వాత ఎగ్జామ్స్ కానివ్వండి, మొత్తం మీద నాలుగు నెలల సమయం కనిపిస్తుంది. ఇంకొంచెం పోస్ట్ పోన్ అవ్వుకుంటూ వచ్చింది అనుకోండి, ఒక నెలట ఐదు నెలల సమయం రావచ్చు, ఆరు నెలల సమయం రావచ్చు, బట్ ఖచ్చితంగా నాలుగు నెలల సమయం అయితే ఉంటుంది. సో నువ్వు ఆల్రెడీ టెట్కు బాగా చదివింటావు అంటే ఇంకా నీకు ఎక్స్ట్రా చదవాల్సింది ఏంటి? ఎక్స్ట్రా చదవాల్సింది విద్యా దృక్పథాలు, జీకే కరెంట్ అఫైర్స్ అంతే కదా. ఇంకా ఎక్స్ట్రా చదవాల్సింది తెలుగు కంటెంట్ మెథడ్స్ డిఎస్సిలో ఉంది, మ్యాథ్స్ కంటెంట్ మెథడ్స్ డిఎస్సిలో ఉంది, సైన్స్ కంటెంట్ మెథడ్స్ డిఎస్సిలో ఉంది, సోషల్ కంటెంట్ మెథడ్స్ డిఎస్సిలో ఉంది, తెలుగు ఇంగ్లీష్ కంటెంట్ మెథడ్స్ డిఎస్సిలో ఉన్నాయి. సో అన్ని టెట్లో చదివింది డిఎస్సిలో ఉన్నాయి. బట్ ఈ స్కోర్లో రీచ్ కావాలంటే నువ్వు కొంచెం డెప్త్గానే చదివింటావు. చదివేది డెప్త్గానే చదవండి అని చెప్తున్నా. సో డిఎస్సి స్టాండర్డ్లోనే చదవండి అని చెప్తున్నా. అలా చదివితేనే మీకు ఎయిటీన్ టు నైన్టీన్ మార్క్స్ ఈజీగా స్కోర్ చేయగలరు, మీరు మల్టిపుల్ ప్రిపరేషన్ వైపు ఉండగలరు. మరి ఇంకా తర్వాత ఉన్నటువంటి ఫోర్ డేస్ ఫోర్ మంత్స్లో విద్యా దృక్పథాలు హ్యాపీగా చదివేయచ్చు. విద్యా దృక్పథాలు కానివ్వండి, జీకే కరెంట్ అఫైర్స్ కానివ్వండి, ఏదైనా కంటిన్యూషన్ టాపిక్స్ నైన్త్ టెన్త్ ఉంటే నైన్త్ కంటిన్యూషన్ టాపిక్స్ కానివ్వండి, ఇవి రివిజన్ చేసుకోవడానికి నాలుగు నెలలు మస్తు సమయం సరిపోతుంది. సరిపోతుంది కదా, హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది, మధ్యలో బ్రేక్ ఇవ్వకుండా. సో ఇది నేను చెప్పేటువంటి ప్లానింగ్ అనమాట. అంటే మీరు టెట్లో eighteen to nineteen marks focus చేస్తే డిఎస్సిలో మీరు ఎయిటీకి సిక్స్టీ టూ అన్నప్పుడు సిక్స్టీ ఫైవ్ టార్గెట్ పెట్టుకోండి. డిఎస్సిలో సిక్స్టీ ఫైవ్ టార్గెట్ పెట్టుకొని మీరు ఆ సబ్జెక్ట్స్ ఏంటి, ఏ సబ్జెక్ట్ మీద మీరు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, ఏ సబ్జెక్ట్లో మీరు టఫ్గా ఉన్నారు, ఆ సబ్జెక్ట్ పైన ఇంకా ఎక్కువ సమయాన్ని కేటాయించుకుంటూ అలా ముందుకెళ్తే డిఎస్సి సాధించడం పెద్ద కష్టమేం కాదు. బట్ నేను ఒక్కటి చెప్పగలను ఒక్కటి చెప్పగలను హండ్రెడ్ పర్సెంట్ ఒక్కటి చెప్పగలను, సాధించాలనేటువంటి ఒక తపన ఉండాలి. తపన తపన ఉండాలంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నాకు సాధించాలనేటువంటి తపన బాగా ఉంది ఆ సమయంలో అంటే కష్టము. సో తపన అంటే ఒక డిఎస్సి జాబ్ సాధించాలంటే ఒక రోజులో రెండు రోజులు అన్ని రెండు నెలలు మూడు నెలలు చదివి జాబ్ సాధించిన వాళ్ళు చాలా రేరు. ఓకేనా, అది లక్ అంటాం అంతే. ఓకేనా, ఒక లక్ అంటాం. కొన్ని సంవత్సరాల నుంచి ప్రిపరేషన్ వైపు ఉండింటారు. సో మొన్న డిఎస్సి అయితే నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రిపరేషన్లో ఉన్నారు. సో ఇప్పుడు మీరు ఆ కంటిన్యూషన్లో ఉన్నట్టే కాబట్టి నిరుత్సాహపడకుండా ముందడుగు వేయండి. ఎన్ని పోస్టులు ఉంటాయో పక్కన పెట్టేసేయండి. పోస్టుల సంఖ్య గురించి ఆలోచించిన వాడు జాబ్ కొట్టడం ఇంపాసిబుల్. ఎందుకంటే ఒకడు పోస్టులు లేవంటాడు, ఒకడు పోస్టులు ఉన్నాయంటాడు, ఒకడు కొన్నే పోస్టులు ఉన్నాయంటాడు. ఆ ఆలోచనతో మీరు ప్రిపరేషన్ వైపుకే వెళ్ళినప్పుడు మీరు దాన్ని పక్కన పెట్టేయడం మంచిది, అంటే చదవకపోవడమే మంచిది. జాబు పోస్టుల సంఖ్య గురించి ఆలోచించే వ్యక్తులు, నేను మళ్ళీ చెప్తున్నా, ఎన్ని పోస్టులు ఉంటాయి, సున్నా పోస్టులు అయితే ఉండవు కదా, ఓకేనా. సో పోస్టుల సంఖ్య గురించి ఆలోచించే వ్యక్తులు ప్రిపరేషన్ వైపుకే వెళ్ళొద్దు అని చెప్తున్నా. చాలా మంది కొన్ని పోయినసారి పోస్టులు ఇప్పుడే నుంచి వస్తాయి, మొన్ననే అన్ని ఫిల్ చేశారు, మళ్ళీ వెంటనే పోస్టుల వేకెన్సీలు ఎలా వస్తాయి? రావచ్చు. ఎలా రావచ్చు అంటే రిటైర్మెంట్స్ కావచ్చు, రిటైర్మెంట్స్ కావచ్చు. సో మొన్న mega D S C two thousand twenty five deadline mark ఎప్పటికి ఇచ్చాడు? ఆగస్టు థర్టీ ఫస్ట్ వరకు ఎవరు ఏవైతే వేకెన్సీ లిస్ట్ ఉన్నాయో మొత్తం బయట తీయండి అని చెప్పారు. నెక్స్ట్ నోటిఫికేషన్లో మళ్ళీ ఆగస్టు థర్టీ ఫస్ట్ వరకు ఎవరైతే రిటైర్మెంట్స్ ఉన్నారో వారు అన్ని వేకెన్సీలు బయట తీయండి అంటే, లేదా ఆ year two thousand twenty six లోపు ఎవరైతే రిటైర్డ్ అవుతున్నారో ఆ వేకెన్సీలు అన్ని బయట తీయండి అని చెప్పారనుకోండి, ఖచ్చితంగా వేకెన్సీలు వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి ఫ్రెండ్స్. అది ఎయిట్ థౌసండ్ కావచ్చు, నైన్ థౌసండ్ కావచ్చు. బట్ ఎస్జిటికి ఉంటాయా, స్కూల్ అసిస్టెంట్కి ఉంటాయా, ఇలాంటి క్వశ్చన్ మార్కులు పక్కన పెట్టండి అంటున్నా. అంటే స్కూల్ అసిస్టెంట్ మాకు తక్కువ పోస్ట్ ఉంటాయేమో అంటే తక్కువ పోస్టులైనా ఉండనివ్వండి. అందుకే మీ టార్గెట్ నేను ఒకటి రెండు మార్కులు అని చెప్పలేదు, ఎయిటీ మార్క్స్ ప్లస్ టార్గెట్ చెప్పాను. సో దానికి ప్రయత్నించాలి, ప్రయత్నించాలి. ఒక్క పోస్ట్ ఉన్నా కానివ్వండి, పాజిటివ్గా ముందుకెళ్ళాలి. చదవాలనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు, జాబ్ సాధించాలనేటువంటి మైండ్ సెట్లో ఉన్నప్పుడు మాత్రమే చెప్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, మీ మైండ్ సెట్ జాబ్ సాధించాలనేటువంటి ఆలోచనతో ఉంటే మాత్రము ఒకటికన్నా మనం ముందంజలో ఉండాలి అంటే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఖచ్చితంగా చేంజ్ కావాలి, మీ ప్రిపరేషన్ ప్లానింగ్స్ ఖచ్చితంగా చేంజ్ కావాలి.
మీ యొక్క మైండ్ సెట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే వేరే వాళ్ళకన్నా డిఫరెంట్గా అయితే ఉండాలి. అలా ఉన్నప్పుడే పది మంది కన్నా నువ్వు డిఫరెంట్గా కనిపిస్తావు. అంటే డిఫరెంట్గా కనిపిస్తావు అంటే చదువు పరంగా. అలా డిఫరెంట్గా ఉన్నప్పుడే నువ్వు జాబ్ సాధించడానికి కూడా ఎక్కువ అవకాశాలు నీకే పుష్కలంగా అయితే ఉంటాయి. సో ఫస్ట్ మీ మైండ్ సెట్ అనేది చేంజ్ చేసుకోండి. మీ మైండ్లో నెగిటివ్ థాట్స్ రానివ్వద్దు. చెప్పేటువంటి అంటే లైక్ యూట్యూబర్స్ కానివ్వండి, సోషల్ నెట్వర్క్స్ కానివ్వండి, లేదా మీ ఫ్రెండ్స్ చెప్పేటువంటి నెగిటివ్ ఆలోచనలు అస్సలు ముందుకు రానివ్వద్దు. మర్చిపోయినటువంటి గతంలో జరిగినటువంటి తప్పులు సరిచేసుకుంటూ, గతంలో చేసినటువంటి తప్పులు సరి చేసుకుంటూ, అంటే కొందరు తెలిసి బిట్లు తప్పు చేసి ఉంటారు, అలా పడకుండా జాగ్రత్త వహించాలి. సో కొంచెం మనం చాలా వరకు తెలిసి బిట్టు తప్పు చేశామని చాలా వరకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ప్రతి ఆస్పిరెంట్ నోటుకుంటే ఇదే వస్తుంది. సో అలా ఎందుకు చేశాము, అలా చేయడానికి గల కారణాలు ఏంటి, నెక్స్ట్ అలా చేయకుండా ఉండాలంటే జాగ్రత్త ఎలా తీసుకోవాలి అంటే మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే ఎగ్జామ్స్. అంటే మెయిన్గా ఈ స్టాండర్డ్లో మీరు రీచ్ కావాలి అంటే మెయిన్గా రెండే రెండు స్ట్రాటజీస్ మీరు ఫాలో కావాలి. ఒకటి, టెక్స్ట్ బుక్ కంటెంట్ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసుకోవాలి. రెండు, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. మూడు, పాసిబిలిటీ ఉన్నంత వరకు ఎగ్జామ్స్ రాయాలి. ఈ మూడు స్ట్రాటజీస్ స్ట్రాటజీస్ ఎప్పుడైతే మీ మైండ్లో ఫిక్స్ అవుతాయో ఖచ్చితంగా మీరు విజయం వైపు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ముందడుగు వేస్తారు. మళ్ళీ చెప్తున్నా, పోస్టుల సంఖ్య గురించి ఆలోచించకుండా ఎన్నైనా ఉండనివ్వండి, ఎయిట్ థౌజండ్ ఉండనివ్వండి, టెన్ థౌజండ్ ఉండనివ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు పోస్టులు ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ అయితే ట్వంటీ సిక్స్ నోటిఫికేషన్ అయితే ఒక మంచి నోటిఫికేషన్ ఉంటుందని మాత్రము నేను అనుకుంటున్నా. అది ఎయిట్ థౌసండ్ ఉంటాయా, టెన్ థౌసండ్ ఉంటాయా, ట్వెల్వ్ థౌసండ్ ఉంటాయా అంటే మనకు తెలియదు కాబట్టి తెలియని వాటి గురించి మనం ముందుగా అనౌన్స్ చేయడం కూడా తప్పు. సో బట్ పోస్టుల సంఖ్య అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒక మంచి న్యూమరికల్ ఫిగర్ అయితే కనిపిస్తుంది. సో జాబ్ సాధించాలనేటువంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు మాత్రము ఈ రోజు నుంచైనా మీ ప్రిపరేషన్ వైపు ముందుకు అడుగు వెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. బట్ మీ టార్గెట్స్ ఇవి టార్గెట్స్ ఇవి నేను మళ్ళీ చెప్పాను కదా, ఇప్పుడు TET eighteen I mean one twenty one thirty లోపు ఉన్నా కానివ్వండి, టెట్టే ఫోకస్ చేయండి, టెట్టే ఫోకస్ చేయండి. తర్వాత డిఎస్సికి సమయం ఉంటుంది. మీకు క్లియర్గా అనాలిసిస్ చేసి క్లియర్గా చెప్పాను కాబట్టి మీరు ఒక ఆలోచించుకొని ముందడుగు వేయండి, ఖచ్చితంగా విజయం వైపు అయితే ముందుకెళ్తారు. Wish you all the best, thank you. But మన టెట్ క్లాసెస్ అయితే ప్రజెంట్ టెట్ క్లాసెస్ ఇస్తున్నాం, ఎందుకంటే మన target eighteen to nineteen marks, మన target eighteen to nineteen marks. గత డిఎస్సిలో జాబ్ వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ చాలా మంది ఉన్నారు, మన ఎగ్జామ్స్ రాసి జాబ్ వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ చాలా మంది ఉన్నారు. సో అందుకే ఎగ్జామ్స్ రాయండి అని చెప్తున్నా. ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసినటువంటి తప్పులు తెలుస్తాయి, ఆ తప్పులు సరి చేసుకునేటువంటి అవకాశం వస్తుంది, మళ్ళీ రిపీట్ చేయకుండా జాగ్రత్త పడడానికి కూడా ఒక ఆలోచన అయితే ఏర్పడుతుంది. రివిజన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓన్లీ ఎగ్జామ్స్ చాలు అనుకుంటే ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము TET S G T full course. Classes, exams, revision టెస్టులు కావాలి అనుకుంటే మాత్రము twelve hundred rupees. So twelve hundred rupees purpose అని మెసేజ్ చేయండి. ఓన్లీ మ్యాథ్స్ పరంగా చాలా మంది భయపడుతూ ఉంటారు కాబట్టి కంప్లీట్ గా text book based class wise గా లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మ్యాథ్స్ పరంగా రివిజన్ టెస్టులు కూడా ఇస్తున్నాం ఇండివిజువల్ సబ్జెక్ట్ పరంగా. కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము.
ఏ కోర్స్ అయినా కానీ up to TET exam date వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. Once again wish you all the best. Thank you.